ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 ఆగస్టు 2024 శుక్రవారం దినఫలాలు, తారా చంద్రబలాలు, వారసులు వివరిస్తున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్రవారం. ఈరోజు సూర్యోదయం 6:01 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:38కి అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల ఏకాదశి ఉదయం 9:11:41 వరకు ఉంటుంది. తర్వాత ద్వాదశి వస్తుంది. ఇక నక్షత్రం ఈరోజు మూలా నక్షత్రము ధనుసు రాశిలో ఉంటుంది. తదుపరి 12:45 వరకు మధ్యాహ్నము, తర్వాత పూర్వాషాఢ వస్తుంది. ఇది ధనుసు రాశిలో ఉంటుంది. వర్జం ఈరోజు ఉదయం 11:09 నుంచి 12:45 వరకు మధ్యాహ్నం వరకు ఈరోజు ఉంటుంది. ఇకపోతే ఇక దుర్ముహూర్తం ఈరోజు 8 గంటల ఉదయం 8:33 నుంచి 9:23 వరకు, తిరిగి మధ్యాహ్నము 12:45 నుంచి 1:36 వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం 10:45 నుంచి 12:20 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 6:23 నుంచి 7:58 వరకు. యోగము విష్కంభ ఈరోజు మధ్యాహ్నం 1:11 వరకు. తదుపరి ప్రీతి. కరణము విష్టి ఈరోజు 9:41 ఉదయం నుంచి ప్రారంభమవుతుంది వరకు ఉంటుంది. బావా ఈరోజు రాత్రి 8:59 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై 2024 నుంచి 16 ఆగస్టు 2024 వరకు 7:47 రాత్రి వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు: గుళికా కాలము ఉదయం 7:36 నుంచి 9:11 వరకు, యమగండము మధ్యాహ్నం 3:29 నుంచి 5:04 వరకు. ప్రయాణాలకు ఇవి పంచాంగ వివరాలు. ఇకపోతే వారసుల వివరాలు పరిశీలిస్తే ఈరోజు పడమర వారసుల అవుతుంది కాబట్టి ప్రయాణం ఉత్తర పడమర ప్రయాణం చేయకూడదు. ఉత్తరదేయకు ద్రవ్య లాభం ఉంటుంది కాబట్టి శుక్రవారం పడమర ప్రయాణం చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి ప్రయాణం వాయిదా వేసుకోవాలి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో వెళ్ళాలనుకుంటే పెరుగు కానీ చక్కెర కానీ తిని బయలుదేరాలి. లేదా మీరు ఉత్తర వైపు ధనలాభం ద్రవ్యలాభం ఉంది కాబట్టి మీరు ఇంట్లో నుంచి బయలుదేరిన వెంటనే ఉత్తరం వైపు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్తే ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఇవన్నీ కూడా రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 12:45 వరకు మూలా నక్షత్రం ఉంటుంది. తర్వాత మగ పూర్వాషాఢ వస్తుంది. కాబట్టి ఈరోజు మీ నక్షత్రం ఇంకా అశ్విని మఘ మూల అయితే జన్మతార అవుతుంది, బాగుండదు. ఆకుకూరలు దానం చేసి పనులు చేస్తే పనులు సాఫీగా సాగుతాయి. గృహప్రవేశాలకు, ఈ అద్దె ఇల్లు మార్పిడికి, మాత్రం విద్యా విషయంలో ఈ జన్మతార పనికి వస్తుంది. ఇకపోతే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు పరమమైత్రి తార అవుతుంది కాబట్టి ఇది కొద్దిగా కష్టం మీద పనులు చేస్తే సాఫీగా సాగుతాయి, ధనలాభం ఉంటుంది చివరికి. ఇక మీ నక్షత్రం ఎవరైతే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఉన్నారో వారికి మిత్రతార అవుతుంది. ఈరోజు అన్ని పనులు బాగా సాగుతాయి. ఈరోజు అంతా సుఖంగా గడిచిపోతుంది. ఏ పని చేసుకున్నా కూడా ఆనందంగా గడిచిపోతుంది. ఇక మీ నక్షత్రం రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు నైజంతారు కాబట్టి వీరికి చాలా బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, పూర్తిగా విడిచిపెట్టాలి. అనవసర ఖర్చులు, తగాదాలు వస్తాయి. దీనివల్ల శుభకార్యాలకు అసలు పనికిరాదు. తప్పనిసరిగా ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే బంగారంతో కూడా నువ్వులను దానం చేస్తే పనులు సాఫీగా సాగుతాయి. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి సాంతార చాలా అద్భుతంగా ఉంది ఈరోజు. శుభప్రదం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది. కాబట్టి ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి, విదేశీ అప్లై చేసుకోవడానికి ఉద్యోగం బాగుంటుంది. కోర్టు కేసులు వేయడానికి కూడా బాగుంటుంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఏ పనులు చేయొద్దు, అన్ని వాయిదా వేసుకోండి. ఒక తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రం వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో ఉన్న రోజు ఏ పని చేసినా అంత క్షేమంగా జరుగుతుంది. ప్రయాణాలు బాగుంటాయి, సర్జరీ చేసుకోవచ్చు. అలాగే శుభప్రదమైంది. వాహనాలు కొనుగోలు చేసినా చాలా బాగుంటుంది ఈరోజు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలను వారికి విపత్తారవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు వస్తాయి. చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాయిదా వేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళకి సంపత్తారు అవుతుంది. ధన విషయంలో బాగుంటుంది. ఈరోజు అన్ని రకాల శుభాలు జరుగుతాయి. వ్యాపార లావాదేవీలు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి, ఏ పని చేసినా కూడా కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు 12:45 నుంచి పూర్వాషాఢ వస్తుంది కాబట్టి భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగుండదు. ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఏదైనా పని చేయాలనుకుంటే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు మిత్రతార కాబట్టి కొద్దిగా కష్టం మీద పనులు సాగుతాయి. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు మీ నక్షత్రాలు అయితే మిత్రతార కాబట్టి బాగుంటుంది. అన్ని రకాల పనులు శుభాలు ఈరోజు మంచిగా ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయితే నైజంతార, ఏ పని చేయొద్దు. వ్యతిరేకత, ఇబ్బందులు వస్తాయి. అనవసర ప్రయాణాల్లో ఇబ్బందులు, ఖర్చులు, గొడవలు ఉంటాయి కాబట్టి ఈరోజు ఎలాంటి పని చేయకండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రం మీరు బంగారంతో కూడా నువ్వులను దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. మీ నక్షత్రము ఎవరైతే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం వారు అంటారో వారికి సాధించారు కాబట్టి ఈరోజు అన్ని రకాల పనులు చేస్తూ కోర్టు కేసులు వేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేయొచ్చు, వీసాలకు, విదేశీయానికి అప్లై చేయొచ్చు. కార్యసిద్ధి కలుగుతుంది. ఏ పని చేసినా విజయం లభిస్తుంది. ఈరోజు అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఇకపోతే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళ ప్రత్యక్తారు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. ఏ పనులు చేయొద్దు. ఈరోజు వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి. తప్పకుండా మీకు కొంత శుభం కలుగుతుంది.
వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి కాబట్టి ప్రయాణాలు చేయడం అనుకోండి. ఇక మీ నక్షత్రం పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర అయితే క్షేమతార కాబట్టి చాలా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు, ప్రయాణాలకు, వాహనాల కొనుగోలుకు బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి విపత్తార కాబట్టి బాగాలేదు. ఈరోజు రాహు అధిపతి, వివాదాలు వస్తాయి, గొడవలు అవుతాయి, ప్రారంభించిన పని పూర్తి కాదు. విపత్తార కాబట్టి ఏ పని చేసినా కూడా ఇబ్బందులే వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో అయినా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి పని జరుగుతుంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సంపత్తార ధన విషయంలో బాగుంటుంది. ఈరోజు చాలా బాగుంది. అధిపతి బుధుడు, కార్యానుకూలత, ఏ పని చేసినా కూడా లాభాలు ఉంటాయి. ఇక చంద్ర బలాన్ని పరిస్తే మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం చాలా బాగుంది. వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు శుభకార్యాలు దూరంగా ఉండాలి, దూర ప్రయాణాలు చేయకూడదు, మంచిది కాదు. ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఘాతువారము. ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు కొనడం కానీ వాటిని వాడడం కానీ, ముందు రోజు తెచ్చిపెట్టుకుని ఈరోజు నడపడం కానీ, ఈరోజు తెచ్చిపెట్టుకొని రేపు నడపడం కానీ పనులు చేయకూడదు. గృహప్రవేశాలు కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరాలి ఏదంటే అనే పరిస్థితి వచ్చినప్పుడు ఏదైనా ఆహారం స్వీకరించి బయలుదేరండి, మంచిగా ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. తారాబలము, శతబలము.